మొట్టమొదటిగా Diksha Diwas అభినందనలు. Telangana ఉద్యమ మలిదశ ఉద్యమ సమయంలో ఇది ఒక కీలకమైన ఘట్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక నాయకుడి నిస్వార్థకతకు ఇది ఒక నిదర్శనం. ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పు, ఒక ఫ్రీ జోన్ గురించి, Hyderabad ఫ్రీ జోన్ గురించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు సందర్భంలో ఈరోజు మనం Hyderabad లో ఇంత అభివృద్ధి చెందుతుంది, లేదు Hyderabad IT రంగంలో ముందుకు తీసుకెళ్తున్నాం, లేదు అనేక రకాలుగా Hyderabad అనేది వేరే రాష్ట్రాల్లో ఉండే చాలా పెద్ద పెద్ద నగరాలతో పోలిస్తే Hyderabad ఈరోజు ఒక మోడల్గా ఉంది. కానీ ఆ రోజు Hyderabad ను ఫ్రీ జోన్గా ప్రకటిస్తూ Hyderabad అస్తిత్వానికే ఇబ్బంది కలిగే విధంగా వచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా కేసీఆర్ గారు తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయమే ఈరోజు మనదైన ఈ Telangana. ఎందుకంటున్నానంటే కేసీఆర్ గారి దీక్ష, కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడము, తదనంతరం కేసీఆర్ గారు అసలు కేసీఆర్ గారి పరిస్థితి ఎలా ఉంది ఏంది అని చెప్పేసి కేసీఆర్ గారు సచ్చుడో Telangana వచ్చుడో అనే నినాదం కేసీఆర్ గారు ఇచ్చి చేస్తే గనక Telangana లో నా Telangana జైత్రయాత్ర చేయండి, లేకపోతే గనక కేసీఆర్ గారి శివయాత్ర చేయండి, ఇటువంటి నినాదాలను ఒక నాయకుడు ఇచ్చి Telangana నే తన అంతిమ లక్ష్యంగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తున్న సందర్భంలో ఆ రోజు అరెస్ట్ కావచ్చు, ఆ దీక్ష కొనసాగించే విషయంలో కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి అంటే ఇప్పుడున్నట్టు సోషల్ మీడియా కానీ ఏది అప్పుడు లేదు. మీడియాలో కూడా అనేకమైన నిర్బంధం ఉంది. ఒక్కసారి కనుక ఆ సందర్భాన్ని తలుచుకుంటే ఇప్పటికీ రోమాలు నిక్కబొడుస్తాయని చెప్పొచ్చు. అందరూ కేసీఆర్ గారి అరెస్ట్ తర్వాత, దీక్ష తర్వాత అందరూ ఒక్కసారిగా రోడ్ల మీదకి రావడము, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, అంటే కుటుంబాల్లో కూడా మా నాయకుడికి ఏమైతుందో, ఎట్లుందో, అరే Telangana కోసం కొట్లాడుతున్న సందర్భంలో ఇట్లా జరిగిందే అని ఆ సందర్భము అసలు అది వర్ణనాతీతం అండి. దాన్ని మనం చెప్పడానికి అంటే ఇంత ఇప్పుడు చెప్పుకోవడానికి చాలా సులభంగా ఉంది, కానీ ఆ రోజు చెప్పుకోవడానికి అదొక చరిత్ర. ఒక ఉద్యమంలో అంటే స్వతంత్ర ఉద్యమమే ఒక అహింసా మార్గంలో విజయం సాధించిన ఉద్యమం. దాని తర్వాత అంతే అహింసా మార్గంలో ఒక మహా ఉద్యమం సాగింది అంటే అది Telangana ఉద్యమం. ఆ ఉద్యమానికి ఒక కీలకమైన ఘట్టము అంటే నవంబర్ 29 రోజు. ఆ రోజు నాకు ఇంకా బాగా గుర్తుంది. నేను కేసీఆర్ గారి ఖమ్మంలో అరెస్ట్ చేయడము, ఖమ్మం జైల్లో ఉంచడము, ఇటువంటి సందర్భాలన్నీ అందరూ చర్చిస్తున్న సందర్భంలో నేను సాయిచంద్ గారికి కూడా కాల్ చేశాను. కాల్ చేసిన సందర్భంలో సాయిచంద్ గారు, అరే కేసీఆర్ గారు ఇలాంటి నాయకులను అరెస్ట్ చేశారు, అసలు రాష్ట్రం మొత్తం ఈరోజు ఏదైతే అదైంది, Telangana వచ్చిన తర్వాతనే మేము ఇంటికి వస్తాం. Telangana ఉద్యమం, Telangana ధూమ్ధామ్ సందర్భంలో కేసీఆర్ గారి ఇలాంటి నాయకుల నాయకత్వాన్న అందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న సందర్భంలో సాయిచంద్ గారు కూడా ధూమ్ధామ్ వేదికలను పంచుకుంటున్న సందర్భంలో ఇప్పుడున్నంత టెక్నాలజీ, ఇప్పుడున్నంత ఫోన్లు అంత అది లేదు, రేర్. ఫోన్ ఉన్న సందర్భం ఉంది, అయినప్పటికీ తక్కువగా వాడడము, ఉద్యమ ప్రభావం ఎక్కువగా ఉండడము, నిర్బంధం ఎక్కువగా ఉండడము. ఈ సందర్భాల్లో సాయి చంద్కు కూడా నేను కాల్ చేసిన సందర్భంలో కేసీఆర్ గారిని అరెస్ట్ చేశారు, కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, కేసీఆర్ గారి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఈ సందర్భంలో అసలు బయటికి మీడియా కూడా కరెక్ట్ చెప్పలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో కేసీఆర్ గారికి కనుక ఏదైనా జరిగితే రాష్ట్ర పరిస్థితి ఎట్లుంటుందో అనే సందర్భము. అంటే ఈ చరిత్రను మొత్తం ముందు తరాల వాళ్ళకి ఖచ్చితంగా తెలియజేయాలండి. ఈరోజు Telangana వచ్చిన తర్వాత మనం దాన్ని ఇంత సులభంగా మాట్లాడుకుంటున్నాం, కానీ Telangana ను సాధించే క్రమంలో ఆ నాయకుడు తీసుకున్న కీలకమైన నిర్ణయాలు, లేదు నడిపించిన నాయకత్వ లక్షణము, Telangana ఉద్యమ ప్రభావము, సాధించిన విధానము, వీటిలో ఉన్న ఈ కీలకమైన ఘట్టాల గురించి రేపటి తరాలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది అని నేను అనుకుంటున్నాను. ఆ సందర్భంలో సాయి చంద్ కూడా Telangana వస్తేనే మళ్ళీ నిన్ను కలుస్తా అన్న మాట కూడా అన్నారు. అది నాకు ఇప్పటికీ గుర్తుకుంది. కాబట్టి Telangana ఉద్యమంలో ఈ నవంబర్ 29 అనేది కేసీఆర్ గారు తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయమే ఈరోజు మనదైన ఈ Telangana.